Sir Prakash Gantela గారు, నేను సార్ మీ శిష్యుని కిరణ్ సార్. మిమ్మల్ని నేటి పౌలను పిలుచుకుంటాను అని మీకు మెసేజ్ చేస్తే మీరు ఆ స్థానం నాకు వద్దు, నేను ప్రభు పనిముట్టును మాత్రమని రిప్లై కూడా ఇచ్చారు కదా సార్. మర్చిపోయారా సార్? ఇప్పుడేంటి సార్ మీరు అలా వెళ్ళిపోయారు? ఎలా వెళ్ళాలనిపించింది సార్? నేటి క్రైస్తవ్యాన్ని భ్రష్టు పట్టించారు సార్. ఈ సమాజంలో పని మీకు చాలా ఉంది సార్. ఇంకా ఒక్కసారి రండి సార్, ప్లీజ్ సార్. మీరు మరణించలేదని నవ్వుతూ ఒక్కసారి చెప్పండి సార్, ప్లీజ్ సార్. మీ మాటలు క్రైస్తవుల చెవుల్లో ఇంకా గింగురుమని తిరుగుతూనే ఉన్నాయి సార్. మీరు మరణించలేదని ఒక్కసారి చెప్పండి sir, please sir, please.